కార్తీక మాసంలో ఉసిరి చెట్టు పూజ మరియు వన భోజనాలు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని వాసవి కాలనీ, బాలాజీ కాలనీలోని మహిళలు కుటుంబ సభ్యులతో కలిసి హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసాలలో ఒకటి కార్తీక మాసంలో చేసే పూజలు, పవిత్రతలు విశేష ఫలాలను ఇస్తాయని ప్రగాఢ నమ్మకం. ఈ కార్తీక పౌర్ణమి రోజున లేదా కార్తీక మాసం అంతటా ఏదో ఒక రోజున ఉసిరి చెట్టును పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉసిరి చెట్టు ఈ మాసంలో ప్రత్యేక స్థానం ఉంది. ఉసిరి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. విష్ణువుకు ప్రీతికరమైన ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద పూజలు చేసి, ప్రదక్షిణలు చేసి తమ కోరికలను దైవానికి నివేదించుకుంటారు. పూజ అనంతరం ఉసిరి చెట్టు కిందనే బంధుమిత్రులతో కలిసి వన భోజనాలు చేయడం ఈ సంప్రదాయంలో ముఖ్యమైన భాగం. ఇంటి వద్ద తయారు చేసిన రుచికరమైన వంటకాలను చెట్టు కింద కూర్చుని సంతోషంగా అరగిస్తారు. ఈ వన భోజనాలలో పులిహోర, పప్పు, సాంబార్, వడ, పాయసం వంటివి సర్వసాధారణంగా ఉంటాయి.
దేవుని మొక్కినట్లనే అక్కడ చూసినట్లు.
ఎక్కువ ఇప్పుడు ఎవ్వరు లేరంట.
మమ్మల్ని అందరినీ వీడియో తీయండి ఒకసారి.
ఈడికి వచ్చినాక చేసి
మళ్ళీ మేము కూర్చో వీడియో అన్నారు కదా.
అమ్మ మేము రాము అక్క.
మీరు లేరు, వాళ్ళు కూడా లేరు, రానే లేరు.
న్యాచురల్ ఒకటి, చూసేటప్పుడు ఒకటి.
వాసులం అంతా కలిసి కార్తీక వనభోజనాలు చేసుకుంటున్నాం. ఇక్కడ పది సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు చేస్తున్నాం.
పూజ చేసుకొని భోజనాలు.